హాయ్ మామా బ్రోస్, నిన్న చెట్ల కాడ ప్లాస్టిక్ కొట్టినారు కదా, దానికి లైట్ల కోసం మా మేడం పంపించింది చూడండి. ఇది సర్హాన్. సర్హాన్ దగ్గర దాంట్లో లైట్లు ఉంటాయి అన్ని. మొత్తం A to Z అన్ని వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. లైట్లు చూడండి, ఏ రకం కావాలంటే ఆ లైట్లు చూడండి. మొత్తం ఇదంతా లైట్ సెక్షన్. ఇదంతా బాత్రూమ్ ఉంటాయి కదా, షవర్ వాష్ అవన్నీ ఇక్కడ చూడండి. మొత్తం పైపులు అన్నీ ఉంటాయి. మొత్తం లైట్ సెట్టింగ్ అంతా A to Z అన్ని వస్తువులు ఉంటాయి సర్హాన్ లో. కానీ నాకు కావాల్సిన లైట్ లేవు. నేను మళ్ళీ పక్క షాప్ లో పోయి తీసుకున్నాను. ఇవంతా ప్లాస్టిక్ ఇనపవి అన్ని ఉంటాయి. ఇవి ప్లంబింగ్ సంబంధించినవి. గేట్ వాళ్ళంట అవంతా పైపులు, మొత్తం బెండ్లు మొత్తం అన్ని ఉంటాయి చూడండి. చూడండి, ఇవి కార్ వాష్ చేసుకుంటాంలా అవి గుడ్డలు ఇవి. మా వాళ్ళు కార్ వాష్ చేసుకునే గుడ్డలు. నేను వచ్చి ఇప్పుడు 2 నెలల పైన అయిపోయింది. మళ్ళీ ఇంటికి పోయి వచ్చినాను. కానీ కార్ వాష్ కే గుడ్డ తీసిలేదు. తీసినారు కానీ ఒక్కసారి ఏమో తీసినారు, అది అంతా 2-3 నెలలకి అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు రోజుకు 2-3 సార్లు కడిగిస్తారు కదా కారు, అందుకు. చూడండి, ఇవన్నీ కారుకి సంబంధించినటివే లిక్విడ్ చూడండి. ఈ కట్టర్లు, కటింగ్ బ్లేడ్లు, పైపులు కట్ చేసుకునేకి మొత్తం A to Z సర్హాన్లు అన్ని దొరుకుతాయి చూడండి. కటింగ్ బ్లేడ్, స్క్రూ డ్రైవర్లు, మొత్తం మిషన్లు, బ్లేడ్లు మొత్తం చూడండి. ఏ రకం బ్లేడ్లు కావాలంటే ఆ రకం బ్లేడ్లు, కటింగ్ బ్లేడ్లు మొత్తం ఏ రకం కావాలన్నా దొరుకుతాయి. స్క్రూ డ్రైవర్లు, కటింగ్ బ్లేడ్లు అన్ని చూడండి. మిషన్లు ఇవి, ఏ రకం కావాలన్నా ఆ రకం మిషన్లు దొరుకుతాయి. మొత్తం A to Z battery మిషన్లు అన్ని చూడండి. పారలు, గడ్డపారలు. ఈ సర్హాన్లో మొత్తం హార్డ్వేర్ సామాన్లు అన్ని దొరుకుతాయి చూడండి. పైపులు ఇవి, హౌస్ పైపులు. ఇప్పుడు బండ్లు కడుక్కునే దానికి, చెట్లకు నీళ్లు పట్టుకునే దానికి అన్నిటికీ పైపులు ఇవి చూడండి. చూడండి, ప్లాస్టిక్ కుర్చీలు అన్ని, కుర్చీలు, బకెట్లు.